విద్యుత్ అందుబాటులో ఉంటే పరిశ్రమలు, అనుబంధ రంగాలు అభివృద్ధి చెంది యువతకు ఉపాధి కలుగుతుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఇంధన శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ఒక నాలుగు వందల కేవీ సబ్ స్టేషన్, తొమ్మిది ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్ స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అంతేకాకుండా నజీరాబాద్ తాండాలో ఇరవై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన రెండు వందల ఇరవై కేవీ సబ్ స్టేషన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ట్రాన్స్ఫార్మర్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏబీఎస్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాలతో తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో ప్రజల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా అత్యంత నిరుపేదలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుందని, ఇందులో భాగంగా లక్షా నలభై ఎనిమిది వేల నూట తొంభై మూడు మందికి ఉచిత విద్యుత్ అందిస్తున్నట్లు తెలిపారు. పరిగి నియోజకవర్గంలో నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు మంది లబ్ధిదారులు ఉచిత విద్యుత్ లబ్ధి పొందుతున్నారని అన్నారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేసి ప్రతి ఇంటికి ఐదు లక్షల చొప్పున కేటాయించామని, తెలంగాణలో కేవలం సంక్షేమం కోసమే లక్షా ఆరు వేల మూడు వందల పది కోట్లను ఖర్చు చేశామన్నారు. రైతు భరోసా, రుణమాఫీ, బోనస్, సన్నబియ్యంతో పాటు అనేక సంక్షేమ పథకాల కోసం ఖర్చు చేస్తున్నామని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వంద ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను మంజూరు చేశామని, ఒక్కొక్క స్కూల్ ఇరవై ఐదు ఎకరాల్లో రెండు వందల కోట్లతో నిర్మిస్తున్నామన్నారు. పరిగి నియోజకవర్గంలో కూడా రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరయ్యాయని అన్నారు.
డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు, శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు,
కలిగి ఉండకపోవచ్చు. ఏ ఆసుపత్రికి ఏ రకంగా అయితే మొబైల్ వ్యాన్లు ఉంటాయో అట్లాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా మొబైల్ వ్యాన్లు తిరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఎక్కడ
ఏఎల్సీ గుణశీల రామ్మోహన్ శర్మ గారు,
అట్లాగే అధికారులు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని అనౌన్స్ చేశాం, ప్రజా బాట. ఎనర్జీకి సంబంధించి, కరెంటు సంబంధించి శాఖ సంబంధించిన అధికారులు సీఎండి దగ్గర నుంచి కింది స్థాయి అధికారి వరకు కూడా వారు.
గండీడ్ మండలం లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా అసెంబ్లీ.
మనం ఏం అడిగినా సరే ఎప్పుడు కాదనకుండా మనకి ఏ వర్క్ ఉన్నా సబ్స్టేషన్లు కానీ ట్రాన్స్ఫార్మర్లు కానీ అన్ని కూడా ఇచ్చి అధికారులు కూడా ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తూ మన పరిగి నియోజకవర్గం వికారాబాద్ జిల్లా గురించి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా మన గౌరవ కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు ఎప్పుడు ప్రజల్లోనే ఉంటూ ప్రజల అవసరాలు గుర్తించు ఏ భూసేకరణ కావాలన్నా ప్రభుత్వం నుంచి ఏ పథకం కావాలన్నా ఫస్ట్ కావాల్సింది భూమి. ఆ భూమి ఇచ్చే వ్యక్తి మన ప్రతీక్ జైన్ గారు.
అదేవిధంగా మన ఎస్పీ గారు నారాయణ రెడ్డి గారు.
తద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగ సోదరుల బిడ్డలు, కూలీనాలు చేసుకునేటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డలు, వారందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలి. అలా రావాలి అంటే ఇక్కడ కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ప్రధానమైనది ఎలక్ట్రిసిటీ, అంటే విద్యుత్ సంబంధించినటువంటి అంశం. అందుకే వారు ప్రత్యేకంగా విద్యుత్ శాఖ చూస్తున్న నా దగ్గరకు వచ్చారు.
ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఒక శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడి అంటే దాని ద్వారా వచ్చేటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత బిడ్డలందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతాయి. అంతేకాదు, భవిష్యత్తులో ఈ ప్రాంతం పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందాలి. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగ సోదరుల బిడ్డలు, కూలీనాలు చేసుకునేటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డలు, వారందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలి. అలా రావాలి అంటే ఇక్కడ కావాల్సినటువంటి ఇన్ఫ్రా అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఈ మధ్యన జరిగినటువంటి బస్సు లారీ యాక్సిడెంట్ లో కొద్ది మంది ప్రాణాలు కోల్పోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా దీన్ని ఖండించడమే కాదు, దీనికి సంబంధించినటువంటి ప్రమాదంలో చనిపోయినటువంటి కుటుంబాల్ని ఆదుకోవాలి, దెబ్బతిన్నటువంటి కుటుంబాల్ని ఆదుకోవాలి. అట్లాగే ప్రమాదానికి గురి అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్న రోడ్డు పరిస్థితిని కూడా మనం శాంక్షన్ చేయాలి. దీనికి సంబంధించి వారు ఆలోచన చేశారు. గతంలో ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే, ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఆస్కర్ ఫెర్నాండెస్ గారిని కలిసి అప్పా జంక్షన్ దగ్గర నుంచి మొదలు పెడితే వికారాబాద్ జిల్లాలో టోటల్ డొమెస్టిక్ కన్జ్యూమర్ అంటే ఇళ్లకు సంబంధించినటువంటి కరెంటు సంబంధించిన కనెక్షన్. ఎందుకు చెప్తా ఉన్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆనాటి ప్రభుత్వం ఒక మాట చెప్పింది, కాంగ్రెస్ వస్తే కరెంటు ఉండదని. నేను చాలా స్పష్టంగా చెప్పాను, కాంగ్రెస్ అంటేనే కరెంటు, కరెంట్ అంటేనే కాంగ్రెస్. అసలు మీరు పట్టుకొని ముట్టుకొని చూడండి, కాంగ్రెస్ కానీ కరెంటుని కానీ రెండిట్లో.